అందరికీ వందనాలండి. మరి యోసేపును దేవుడు మరి దీవించి ఉన్నాడు. ఆయన దేవునికి సహాయకుడిగా మరి దగ్గరగా ఉండి విశ్వాసంలో కోల్పోక దేవునికి సన్నిహితంగా జీవించాడండి. అదే రీతిగా కరువు సమయంలో దేవుడు ఎలాంటి జ్ఞానాన్ని ఇచ్చి యోసేపును నడిపించుకున్నాడో, అలా తన కుటుంబాన్ని ఏకం చేయడానికి ఒక సహోదరుడికి దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చినాడు. ఆ అవకాశాన్ని యోసేపు గారు మరి ఎలా సద్వినియోగం చేసుకున్నారో కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. కరువు కారణంగా యాకోబు కుటుంబం ఆకలితోనున్నారు. కాబట్టి ఆహారం కొనడానికి యాకోబు తన కొడుకు కొడుకులను ఐగుప్తు పంపాడు. అతడు తన చిన్న కొడుకు బెన్యామీను ఇంటి దగ్గరే ఉంచుకున్నాడు. చాలా సంవత్సరాల క్రితం తన కొడుకు యాసో యోసేపును కోల్పోయినట్లే బెన్యామీనును కూడా కోల్పోతాడేమోనని అతడు భయపడ్డాడు. అతని పెద్ద కొడుకు యోసేపును బానిసగా అమ్మివేశారని అతనికి తెలియదు. ఆ సమయానికి యోసేపు ఐగుప్తులో ఒక గొప్ప నాయకుడు. కరువు సమయంలో ఆహారం అమ్మకంపై అతడు అధికారి. సహోదరులు యోసేపును కలిసి ఆహారం కావాలని అతన్ని అడిగారు. వారు అతన్ని గుర్తుపట్టలేదు. యోసేపు వారిని గుర్తుపట్టాడు, కానీ వారెవరో తెలియనట్లు నటించాడు. అతని తండ్రి మరియు తమ్ముడు బెన్యామీను బ్రతికే ఉన్నారో లేదో తెలుసుకోవడానికి వాళ్ళ కుటుంబం గురించి తనను అతనును అడిగాడు. అప్పుడు యోసేపు తన అన్నలకు ఆహారం ఇచ్చాడు. వారితో పాటు వారి చిన్న తమ్ముడు బెన్యామీనును తీసుకుని వస్తే తప్ప మళ్ళీ ఆహారం కోసం తిరిగి రావద్దని అతడు వారితో చెప్పాడు. కుటుంబం దగ్గర ఆహారం ఖాళీ అయినప్పుడు బెన్యామీనును మిగతా కొడుకులతో పాటు తిరిగి ఐదు ఐగుప్తునకు పంపాలని యాకోబుకు తెలుసు. బెన్యామీను పంపడానికి యాకోబు ఇంకా భయపడుతున్నాడు. కానీ సహోదరుల్లో ఒక్కడైన యూదా బెన్యామీనును సురక్షితంగా ఉంచుతానని వాగ్దానం చేశాడు. సహోదరులు ఐగు ఐగుప్తునికి తిరిగి వచ్చినప్పుడు బెన్యామీనును వెండి గిన్నెను దొంగిలించినట్లు కనిపించేలా యోసేపు చేశాడు. అతని అన్నలు మారారో లేదో అతను తెలుసుకోవాలనుకున్నాడు. బెన్యామీనును శిక్షించవద్దు, బదులుగా నన్ను శిక్షించండి అని యూదా యోసేపును వేడుకున్నాడు. అతడి అన్నలు మారడం చూసి యోసేపుకు చాలా సంతోషం సంతోషించారు. వారు బెన్యామీనును రక్షించుకునేంతగా అతన్ని ప్రేమించారు కాబట్టి చివరికి అతనెవరో యోసేపు వారికి చెప్పాడు. తనను బానిసగా అమ్మివేసినందుకు తన అన్నలను యోసేపు క్షమించాడు. తమ కుటుంబం కరువు నుండి కాపాడేందుకు అది ప్రభువు సహాయం చేసిన విధానాన్ని యోసేపు అన్నాడు. యోసేపు అన్నలు వారి తండ్రి యాకోబు దగ్గరకు వెళ్ళి అతనికి జరిగిందంతా చెప్పారు. యాకోబు తన కుటుంబమంతటిని ఐగుప్తును తరలించారు.
యాకోబు కుటుంబానికి ఫరో ఆహ్వానం ఇచ్చారు. వారి అధిక మొత్తంలో ఆహారం కలిగి ఉండేలా అతన్ని వారికి భూమిని, పశువులను ఇచ్చాడు. చాలా కాలం పాటు యాకోబు కుటుంబం ప్రశాంతంగా జీవించింది. చూశారు కదండి, మనం కూడా దేవుని సన్నిధిలో మనం ఏ విధంగా జీవిస్తే మరి దేవుడు మరి యోసేపును ఆశీర్వదించిన విధానాన్ని మనం దేవుని సన్నిధిలో దేవునికి దగ్గరగా ఉండి మనం కూడా ఈ లోకంలో వచ్చే కష్టాలను, ఇరుకులను, ఇబ్బందులను బట్టి మనం ఈ లోకంలో పడిపోకుండా యథార్థమైన హృదయం కలిగి మనం జీవించినట్లయితే సమాజంలో మనం బ్రతికే విధానాన్ని దేవుడు మారుస్తాడండి. దాన్ని బట్టి మనం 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 యోసేపు వలె యథార్థవంతం కలిగి పాపాన్ని విడిచిపెట్టి మరి కరువు సమయంలో ఏ విధంగా అయితే తన కుటుంబాన్ని అంతటిని రక్షించుకొని ఒక కుటుంబంగా తన యొక్క సహోదరులందరూ కలిసే విధంగా దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చి ఉన్నాడు. మరి యోసేపు వలె మనం కూడా మన కష్ట సమయంలో దేవునికి దగ్గరగా సన్నిహితంగా జీవించలాగున ఈ లోకమనే పాపం మనల్ని ముట్టకుండానట్లు దేవుని సన్నిధికి మనం దగ్గరగా ఉండాలండి. ఈ లోకంలో మనం పడిపోయినప్పుడు అపవాది చేతికి అప్పగించబడతాం. కానీ మనం దేవుని సన్నిధిలో దగ్గరగా జీవించినప్పుడు మనం యథార్థవంతులుగా జీవిస్తాం. దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటాడండి. అదే రీతిగా మనం నీకు సహాయం చేసిన వారిని మర్చిపోవద్దండి. నిన్ను ప్రేమించిన వారిని ద్వేషించవద్దు. నిన్ను నమ్మిన వారిని మోసం చేయొద్దని మరి ఈరోజు ఈ యొక్క మన యొక్క వీడియోస్ ద్వారా మనం తెలుసుకున్నాం. ఆస్తిని చూసి ప్రేమించే వారి కంటే నిన్ను తమ ఆస్తిగా భావించే వారు ఉండటం మనకు చాలా ముఖ్యమండి. మనకున్న ఆస్తిని చూసి మన చుట్టూ ఉండేవారు అనేక మంది ఉంటారు. కానీ మనకి ఏవీ లేని సమయంలో మనకు తోడుగా, మనకి సహాయకుడుగా ఉండగలిగిన దేవాతి దేవుడు మన తండ్రి యొక్క మన తండ్రి అయిన యేసయ్య మాత్రమే. కనుక ఈ లోకంలో మనం దేనిని ఆశించకుండా మనల్ని ప్రేమించే వారిని ప్రేమిస్తూ మనం ద్వేషించకుండా ఎవరిని మనం అనేక మందికి మాదిరికరమైన జీవితాన్ని, క్రీస్తు పోలిన జీవితాన్ని మనం జీవించే వారిగా ఉండాలండి. మన తండ్రి చెప్తారు, ఎవరైతే నన్ను ప్రేమిస్తారో నేను వారిని ప్రేమిస్తాను, ఎవరైతే నన్ను కనుగొ వెతుకుతారో నేను వారిని కనుగొంటానని చెప్పి మన తండ్రి చెప్తూ ఉంటారు కదండి. ఆ యొక్క వాక్యలేఖనాన్ని మనం జ్ఞాపకం చేసుకుని యోసేపు వలె మరి మాదిరికరమైన జీవితంలో మనందరం ఉంటూ మన కుటుంబాన్ని కట్టుకుని ఆశీర్వదించబడే కుటుంబంగా మనందరం మార్చబడులాగున మరి దేవుడు ఈ వీడియో మీ మీ ఎద్దుకు తీసుకురావడానికి నాకు సహాయం చేసి ఉన్నాడండి. అందుని బట్టి మీ అందరికీ నా వందనాలు. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ నా వందనాలు.